హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బరువు తగ్గాలనుకుంటున్నారా? కానీ ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదా? అయితే 28 కేజీలు బరువు తగ్గిన నా వీడియోస్ ఫాలో అవుతూ మీ జర్నీని నాతో పాటు స్టార్ట్ చేయండి. నేను నా ఈటింగ్ విండో ఉదయం 10 గంటలకు స్టార్ట్ చేస్తాను. సాయంత్రము 4:30 5ంటికి నేను క్లోజ్ చేస్తాను. నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తూనే తగ్గాను. నా ఈటింగ్ విండోలో నేనేం తింటున్నాను అని క్లియర్గా పోస్ట్ చేస్తూ ఉన్నాను. అలాగే నేను 28 కేజీలు బరువు తగ్గడానికి నేనేం వర్కౌట్ చేశానో మార్నింగ్ 5 నుంచి 6 గంటల సెషన్లో చూపిస్తూ ఉన్నాను. సో మీరు నాతో పాటు లైవ్లో జాయిన్ అవ్వండి, నాతో పాటు వర్కౌట్ చేయండి, డెఫినెట్గా వెయిట్ లాస్ అవుతారు. మీకు ఆ టైం కంఫర్టబుల్గా లేకపోతే మిల్లెట్స్ హరిత ఛానల్లో లైవ్కి వెళ్ళి మీరు నా వీడియోస్ మీ కంఫర్టబుల్ టైంలో మీరు చేస్తూ వెయిట్ లాస్ అవ్వచ్చు. సో ఈరోజు నేను డిసెంబర్ 1 కదా, పోయిన నెల అంతా కుకుంబర్ జ్యూస్, అదే దోసకాయ జ్యూస్ తాగాను. ఈ నెల బీట్రూట్, దోసకాయ, కొంచెం నిమ్మకాయ, పుదీనా వేస్ట్ చేసుకున్న జ్యూస్ స్టార్ట్ చేశాను. ఈ నెల అంతా నేను ఈ జ్యూసే తాగుతాను. సో మీలో ఎవరైనా నాతో పాటు ఈ బీట్రూట్ జ్యూస్ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసి స్టార్ట్ చేస్తారా? అయితే రేపటి నుంచి ఈ నెల అంతా డిసెంబర్ 31 వరకు బీట్రూట్ జ్యూస్ ఛాలెంజ్. మీరు నా కమ్యూనిటీ పోస్ట్లో కూడా పోస్ట్ చేయవచ్చు. బీట్రూట్ జ్యూస్ తాగితే ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలిస్తే మీరు వెంటనే స్టార్ట్ చేస్తారు. ముఖ్యంగా యాంటీ ఏజింగ్, మన స్కిన్ గ్లో పెంచే juice beetroot juice. Skin glow పెంచుతుంది అంటే ఇంకా వెంటనే స్టార్ట్ చేసేస్తాం కదా. ఇంకా హిమోగ్లోబిన్ లెవెల్స్ని పెంచుతుంది, మన రక్తాన్ని ప్యూరిఫై చేస్తాయి. అదే అండి, రక్తాన్ని శుభ్రం చేస్తుంది ఈ జ్యూస్. ఇంకా బాడీ హీట్ తగ్గిస్తుంది, మన గట్ హెల్త్ను పెంచుతుంది. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి the best juice beetroot juice అన్నమాట. గ్యాస్ ప్రాబ్లం, అజీర్ణం, డైజెస్ట్ అవ్వట్లేదు అయితే వెంటనే ఈ జ్యూస్ తీసుకోవడం స్టార్ట్ చేసేయండి. లివర్ని శుభ్రపరిచి టాక్సిన్స్ని బయటికి పంపించేస్తుంది, ఇన్స్టెంట్ ఎనర్జీని కూడా ఇస్తుంది. ఎన్ని బెనిఫిట్స్ ఉంటే ఇంకా వెంటనే స్టార్ట్ చేస్తే పోలా. ఇంకా నేను నా లంచ్లో రైస్కి ఆల్టర్నేటివ్గా మిల్లెట్స్ తీసుకుంటాను. అరికెలు, కొర్రలు, సామెలు, అండుకొర్రలు, ఊదలు, ఒక్కో రోజు ఒక రకమైన మిల్లెట్. Subscribe millets Haritha.